Public speaking course ఏదైతే డిజైన్ చేశారో 5 క్లాసెస్ 5 పార్ట్స్గా డివైడ్ చేసి ఆన్లైన్ క్లాసెస్ చేశారు. ఫస్ట్ డే మనకి స్టేజ్ ఫ్రైట్ గురించి త్రినాథ్ గారు, we thank to Trinath గారు. ఆయన ఇచ్చిన first day boosting, second day body language ద్వారా సునీల్ గారు, రైట్? సునీల్ గారు బాడీ లాంగ్వేజ్ గురించి చెప్పేటప్పటికి మనలో తెలియని మార్పు కనిపించింది. మూడో రోజు మహా అద్భుతం,
Voice.
Voice modulation గురించి content.
Content, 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 content creation.
Content doctor Ramu కూడా.
రాముగౌడ గారు, కటౌట్ ఉంటే సరిపోదు, కంటెంట్ ఉండాలి. కంటెంట్ ఉన్నా కటౌట్ లేకపోయినా పర్లేదు, కానీ కంటెంట్ ఉంటే కనుక నువ్వు ప్రపంచంలో ఎక్కడైనా చేస్తావు అనే విషయం చాలా సింపుల్గా చిన్న చిన్న టెక్నిక్స్ తోటి. ఇక వాయిస్ మాడ్యులేషన్ గురించి అయితే తబితా దేవరపల్లి ఆమె చాలా అద్భుతంగా వారు చెప్పారు. లాస్ట్ రోజు నిన్న శ్యామ్ రాథోడ్ గారు. ఈ 5 క్లాసెస్ జరిగింది తీరు, వారు మనకి ఈ క్లాస్కి వస్తానికి మనం ప్రిపేర్ చేసి ఎక్కడ ఎలా అయితే తీసుకొచ్చారో, తర్వాత ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ప్రాక్టికల్స్, అదంతా థియరిటికల్ అయినట్టు అనిపించింది. ఈరోజు ప్రాక్టికల్స్తో పరిపూర్ణంగా పబ్లిక్ స్పీకింగ్ కోర్సులో మేము నేర్చుకుని భవిష్యత్తులో ఇప్పుడు ఏవైతే ఇంతకుముందు మేము చేసే మిస్టేక్స్ని మాకు ఇమ్మీడియట్గా స్పాంటేనియస్గా చెప్పారు. I did mistakes, lot of mistakes. అందులో ఒక 50% అబోవ్ నేను వాళ్ళ సరి చేసుకున్నాను, ఇంకా ముందు కూడా సరి చేసుకున్నాను అవకాశం ఉంటుంది. ఇలాంటి కోర్సెస్ ఈ మన లైనేజ్ ద్వారా మన జిల్లాకి ఇలా అందిస్తున్న ఎంటైర్ ఫ్యాకల్టీ అందరికీ కూడా, శ్యామలత గారు, మన సుధీర్ గారు, వీళ్ళందరూ స్పీకర్స్, ట్రైనింగ్ స్పీకర్స్ ఎవరు ఉన్నారో వాళ్ళందరికీ కూడా హ్యాట్స్ ఆఫ్. జై హింద్.